వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీజేపీ దాని కూటమిని గెలిపించడం కోసం ఎలక్షన్ కమిషన్ తీవ్రంగా ప్రయత్నించింది. దానికోసం మ్యానిపులేషన్ కూడా పాల్పడింది అని రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి వివిధ కాంగ్రెస్ అగ్రనేతలు వరుసపెట్టి విమర్శలు చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు దానికి సంబంధించిన ఆధారాలను కూడా, కొన్ని సాక్ష్యాలను కూడా జనం ముందుకు తీసుకొచ్చారు. అఫ్కోర్స్ జనంలో ఎలాంటి కదలికలు ఉండవు, అది వేరే విషయం అనుకోండి, తీసుకొని వచ్చారు. అయితే ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా మ్యానిపులేషన్ చేస్తూ ఉంది, ఎన్నికల వ్యవస్థ ఏ విధంగా తన విశ్వాసాన్ని కోల్పోతుంది అనే దాని మీద చర్చ జరుగుతూనే ఉంది దేశంలో. ఈ క్రమంలో తాజాగా కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ ఎంపీ కుమార్ కేట్కర్, ఈయన ప్రముఖ మాజీ జర్నలిస్టు కూడా, మాజీ ఎంపీ కుమార్ కేట్కర్ ఈసారి మరికొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు దేశంలో తీవ్ర చర్చకు కారణమవుతూ ఉన్నాయి. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి? భారతదేశ ఎన్నికల వ్యవస్థలో విదేశీ సంస్థలు జోక్యం చేసుకుంటున్నాయి అని 2014 మన దేశపు ఎన్నికల్లో అమెరికన్ గూఢచారి సిఐఏ, ఆ సిఐఏతో పాటు ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి మోసాద్ కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు అని, అమెరికా గూఢచార సంస్థ సిఐఏతో పాటు ఇజ్రాయెల్కి సంబంధించిన మొసాద్ వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు అని, మొసాద్ అయితే నియోజకవర్గాల వారీగా వివరణాత్మక డేటాను సిద్ధం చేశారు అని చెప్పి ఈ కాంగ్రెస్ మాజీ ఎంపీ కుమార్ కేట్కర్ చేసిన వ్యాఖ్యల చుట్టూ దేశంలో పెద్ద చర్చ జరుగుతుంది. ఆయన మరికొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన మరికొన్ని కీలక వ్యాఖ్యలు ఏంటి? 2004లో కాంగ్రెస్ పార్టీ సొంతంగా 145 సీట్లు గెలుచుకుంది. 2009లో 206 సీట్లు గెలుచుకున్నారు. 10 సంవత్సరాల మన్మోహన్ సింగ్ ప్రభుత్వం బాగానే పనిచేసింది. 2014లో కేవలం 44 సీట్లు గెలుచుకునేంత వ్యతిరేకత కాంగ్రెస్ మీద లేదు. అయితే కాంగ్రెస్ కానీ దాని సంకీర్ణం కానీ అధికారంలో ఉంటే విదేశీ శక్తులు భారతదేశంలో జోక్యం చేసుకునే అవకాశం లేకుండా పోయింది. అందుకని సిఐఏ, మొసాద్ వాళ్ళ విధానాలను భారతదేశంలో ఎగ్జిక్యూట్ చేయాలి అనుకుంటే, వాళ్ళ జోక్యం భారతదేశంలో ఉండాలి అనుకుంటే కాంగ్రెస్ కానీ అది భాగస్వామిగా ఉన్న సంకీర్ణ కూటమి కానీ అధికారంలో ఉండకూడదు అని వాళ్ళు చాలా బలంగా నిర్ణయించుకొని ఆ దిశగా పనిచేయడం మొదలెట్టారు అని, నియోజకవర్గాల డేటాను రెడీ చేసేంత వరకు కూడా మొసాద్ వెళ్ళింది అని తాను చేసిన వ్యాఖ్యలు నిజంగానే చాలా సెన్సేషన్.
అండ్ బ్రిటిష్ వారు బాల్కనైజేషన్ కోరుకున్నారు, బాల్కనైజేషన్ కోరుకున్నారు అని కూడా ఆ పదాన్ని కూడా వారు వాడారు. బాల్కనైజేషన్ అంటే ఆ భారతదేశంలో విదేశీ జోక్యం చేసుకోవడం, మన దేశాన్ని బలహీనం చేయడం, కులాలు మతాల వారీగా విద్వేషాలు రగిల్చి ప్రజలను చీల్చడం, ప్రజలను అలా చీల్చడం ద్వారా దేశాన్ని బలహీనం చేసి సో that విదేశీయుల జోక్యం. బాల్కనైజేషన్ చాలా పెద్ద మీనింగ్ ఉంటుంది. సో మరి ఇప్పుడు తాను చేసినటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు కారణమవుతూ ఉన్నాయి. సో బై డిఫాల్ట్గా బీజేపీ వాళ్ళు దీని మీద విరుచుకుపడతారు. ఇంకా ఎన్నికల వ్యవస్థ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. సరే, ఇప్పుడు ఆయన వ్యాఖ్యల్లోకి వెళ్ళి మనం లోతుల్లోకి వెళ్ళి నిజము అబద్ధం అనే జడ్జిమెంట్ ఇవ్వలేం. కానీ కొన్ని రోజుల నుంచి వరుస పెట్టి ఎన్నికల మ్యానిప్యులేషన్ మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఏకంగా విదేశీ శక్తుల ప్రమేయాన్ని కూడా ప్రముఖ కాంగ్రెస్ మాజీ ఎంపీ తీసుకొని రావడం ఇంట్రెస్టింగ్.